హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. అలాగే ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, మనమైతే పసుపును స్టోర్ చేస్తూ ఉంటాం కదా. పసుపును స్టోర్ చేసేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి పసుపు ఎన్ని రోజులున్నా, నెలల కొద్ది సంవత్సరాల కొద్ది ఉన్నా కూడా పాడవదనమాట. ఏం లేదండి, పసుపు డబ్బాలో ఈ విధంగా కొన్ని ఎండుమిరపకాయ విత్తనాలను అయితే వేయండి. ఇలా ఎండుమిర్చి విత్తనాలను వేయడం వల్ల మనకి ఈ ఘాటుకి పురుగు అనేది పట్టదు. అలాగే ఎండుమిరపకాయ విత్తనాల వల్ల కలర్ కూడా మారదనమాట. అలాగే ఫ్రెష్గా ఉంటుంది, పాడవదు. మనకి ఎంత పసుపు తెచ్చుకున్నా సరే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా మనము విత్తనాలను వేసేసి ఇంకా మూత పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం దోశ పిండిని నానబెట్టుకున్నప్పుడే కొద్దిగా ఎక్కువగా ఉండేటట్టుగా పిండిని స్టోర్ చేస్తూ ఉంటాము. మనకి పిండి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం పిండిని మిక్సీ వేసుకునేటప్పుడు కొద్దిగా గట్టిగా ఉండేలా వేసుకోండి. కొద్దిగా నీళ్ళుగా ఉంటే తొందరగా పులుస్తుంది అనమాట. అందుకని పిండి గట్టిగా ఉండేలా వేసుకోండి. అలాగే పిండిలో ఇలా మనకి ఎంత కావాలో పిండిని అంత తీసుకున్న తర్వాత మిగతా పిండిలో ఈ విధంగా తమలపాకులు ఉంటాయి కదా, తమలపాకులను శుభ్రంగా కడిగేసేసి ఈ విధంగా ఒక 2 తమలపాకులను అయితే పెట్టేసుకోవాలన్నమాట ఈ దోశ పిండి గిన్నెలో. ఇలా తమలపాకులను పెట్టడం వల్ల పిండి అనేది తొందరగా పులియదు, అలాగే స్మెల్ రాదు, ఎక్కువ రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. దాదాపు 10 డేస్ వరకు కూడా మనం ఈ రోజే పట్టినట్టుగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. కంపల్సరిగా మనం పిండిని పట్టుకునేటప్పుడు మాత్రం పిండి గట్టిగా ఉండేలా చూసేసుకోండి. అలాగే ఫ్రెష్గా చేసిన అన్నాన్ని మాత్రమే వేసి మిక్సీ పట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము వ్యాజ్లిన్తో ఇలా చేసామంటే ఈ చలికాలంలో మనకి స్కిన్ అనేది డ్యామేజ్ కాకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో వ్యాజ్లిన్ ఒక 1 టేబుల్ స్పూన్ అంత వ్యాజ్లిన్ వేయండి. అలాగే కొద్దిగా హనీ, మనకి హనీ వ్యాజ్లిన్ని రెండింటిని బాగా కలిపేసేయండి. రెండింటిని బాగా కలిపేసేసి మనము ఈ వ్యాజ్లిన్ని మనము ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు మన పెదవులకు అలాగే మన స్కిన్కు అప్లై చేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ కందు మనకి పెదవులు అయితే అస్సలు పగలవన్నమాట. అలాగే పెదవులు పగలడము చీలడము చాలామందికి ఈ చలికాలంలో జరుగుతూ ఉంటుంది కదా, అలా అస్సలు జరగదు. పెదవులు అనేది నీట్గా ఉంటాయి. అలాగే పెదవుల పైన పొట్టు లేయడము అలాంటిది కూడా ఉండదన్నమాట. దీన్ని మన ఫేస్కి అప్లై చేసుకున్నా కూడా ఫేస్ కూడా చాలా గ్లోగా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా అప్లై చేసేసుకొని ఆరిన తర్వాత మీకు వీలైతే అలానే పెట్టేసుకోండి, లేదంటే ఆరిపోయిన తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకోండి. పెదవులకైతే నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వరకు అలానే పెట్టేసుకోండి.
పెదవులు అనేది చాలా నీట్గా ఉంటాయి, పొట్టు లేయకుండా ఉంటాయి. అలాగే పెదవులు కూడా స్మూత్గా అవుతాయి అన్నమాట. అలాగే పెదవులు కూడా మనం రోజు అప్లై చేయడం వల్ల నల్లగా ఉన్నా సరే పెదవులు నిదానంగా మనకైతే కలర్ మారి పింక్ కలర్లోకి వస్తాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వ్యాజ్లిన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇలా గోళ్ళ చుట్టూరు అప్లై చేసుకున్నా కూడా గోళ్ళు కూడా స్మూత్గా ఉంటాయన్నమాట, స్కిన్ లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బాటిల్ని మనము ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదా. బాటిల్ని ఎత్తి పెట్టేసామనుకోండి, మనం కొన్ని రోజులు వాడకుండా అది మూత తీయంగానే చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా మనకి బాటిల్ ఎప్పుడు నీట్గా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, జాజికాయ ఉంటుంది కదా, ఒక జాజికాయని ఇలా బాటిల్లో వేసి పెట్టేసేయండి. తర్వాత మీరు ఎన్ని రోజులకు వాడినా, ఎన్ని నెలలకు బాటిల్ని మూత ఓపెన్ చేసినా కూడా మనకైతే బాటిల్ అయితే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. స్మెల్ రాకుండా చాలా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి బాటిల్ అనేది బ్యాడ్ స్మెల్ రావడం కానీ, అలాగే నీచు వాసన రావడం కానీ జరగదన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చపాతీని అయితే చేస్తూ ఉంటాం కదా. చపాతీ చేసేటప్పుడు ఇలా పిండిని చల్లుకుంటూ చేతోటి చపాతీని రుద్దుతూ ఉంటాము. అలా చేయడం వల్ల పిండి ప్రతిసారి చేతులకంతా అంటడము, అలాగే ఇలా గిన్నెల్లో వేసి పెట్టుకోవడం వల్ల చీమలు పట్టడము, పురుగు పట్టడము, లేదంటే దాంట్లో ఏదైనా పడడము, అలాగే మనం ప్రతిసారి చెయ్యంతా పిండి కావడము, కడుక్కోవడం అలాంటిది జరగకుండా ఈ విధంగా చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనము పిండిని ఒక డబ్బాలో మూతకు హోల్స్ పెట్టేసుకొని ఆ పిండిని దాంట్లోకి వేసేసుకొని ఇలా మనం చపాతీ రుద్దుకునేటప్పుడు చల్లుకుంటూ రుద్దుకున్నాం అనుకోండి, మనకి చేతికి పిండి అంటుకోదు, మనం ప్రతిసారి చెయ్యి పెట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే మనము ప్రతిసారి చపాతీ పిండిని గిన్నెలోకి తీసుకోవడము, మళ్ళీ అది పురుగు పట్టడము, పడేయడము అలాంటిది జరగకుండా పిండి వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకోసమని పిండిని ఈ విధంగా ఒక డబ్బాలో వేసేసి మూతకు హోల్స్ పెట్టేసుకున్నామంటే మనం ఎప్పుడు చపాతీలు రుద్దుకోవాలన్నా ఈ విధంగా చేసుకోవచ్చు. తర్వాత పైన ఇలా కప్పి పెట్టేసామంటే పురుగులు కానీ చీమలు కానీ పోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమోటా నుంచి టమోటా రసాన్ని తీసుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనకి టమాటా విత్తనాలు కానీ గుజ్జు కానీ లేకుండా ఓన్లీ రసం కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఫేస్ ప్యాక్ ఎలా చాలాసార్లు టమాటా రసాన్ని వాడుతూ ఉంటాం కదా, ఇలా ఒరిజినల్ రసం కావాలన్నప్పుడు ఈ విధంగా మనము టీ ఫిల్టర్లో ఇలా టమాటాను సగానికి కట్ చేసేసి ఇలా పెట్టేసేసి ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకి టమాటా రసం అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా మంచి కలర్లో ఉండే టమోటా రసం అయితే వస్తుంది. ఇది బాగా ఎర్రగా ఉండే టమాటా పళ్ళకైతే కలర్ ఈ విధంగా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా తీసామంటే మనకి విత్తనాలన్నీ దాంట్లోనే ఉండిపోతాయి, ఓన్లీ టమాటా రసం మాత్రం వస్తుందన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఫేస్ ప్యాక్ కావాలన్నా దేనికి కావాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
అలాగే దీన్ని మనము డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకున్నా కూడా స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. దీనిలోకి ఏది అప్లై చేయకుండా ఓన్లీ టమాటా రసాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు ఫేస్కి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆయిల్తో ఇలా అయితే చెయ్యండి. ఆయిల్ని ఇలా ఒక చిన్న మూతలేక కానీ లేదు అని అంటే ఒక గిన్నెలే కానీ తీసేసుకోండి. తర్వాత దీంట్లోనే కొద్దిగా కాఫీ పొడి, ఇలా ఆయిల్లో కాఫీ పొడి కానీ లేదంటే ఆయిల్లో నార్మల్ ఆయిల్ కానీ లేదంటే మీరు తలకి ఏది వాడితే ఆయిల్ కానీ ఏదైనా సరే దాంట్లో కొద్దిగా కాఫీ పొడిని వేసేసి ఈ విధంగా బాగా రెండింటిని కలిపేసేసి దీన్ని కళ్ళ కింద ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా కళ్ళ కింద అప్లై చేసుకోవడం వల్ల మన కళ్ళ కింద ఉండే నలుపు అంతా తగ్గుతుంది. అలాగే కళ్ళ చుట్టూరా ఉండే ముడతలు పోతాయి. అలాగే మన కళ్ళ దగ్గర చాలా నీట్గా గ్లోగా తయారవుతుందనమాట ఇలా మనం రెగ్యులర్గా అప్లై చేయడం వల్ల. నాకైతే కళ్ళ చుట్టూ చాలా నల్లగా ఉండిందనమాట. ఇది వాడిన తర్వాత చాలా వరకు తగ్గింది. అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. నిద్ర లేక కూడా కళ్ళ కింద నల్లగా అయిపోతుంది కాబట్టి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే హార్లిక్స్ని తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది ఒక్కొక్కసారి మనము వాడకుండా పక్కన పెట్టేసామనుకోండి గడ్డ కట్టేస్తుంది. మనం ఓపెన్ చేసిన కొన్ని రోజులకే ఒక్క రోజులోనే గడ్డ కట్టేస్తూ ఉంటుంది ఈ విధంగా. దీన్ని ఇంకా మనకి పాలులో కరగదని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మరీ ముఖ్యంగా ఈ చలికాలంలో తొందరగా గడ్డ కడుతుందన్నమాట. అందుకోసమని మనం గడ్డ కట్టిన దాన్ని పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా మనము మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ విధంగా తుంచేసి జార్లోకి అయితే వేసేసేయండి. మనం నార్మల్గా దీన్ని కలిపేసుకున్నాం అనుకోండి పాలుల్లో ఎంత కలిపినా కూడా అస్సలు కలవదనమాట. అందుకోసమని ఇలా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. చూడండి ఇంకా మనకి పడేయాల్సిన అవసరం లేదు, ఎంత ఫ్రెష్గా ఉండే మళ్ళీ హార్లిక్స్ పౌడర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ విధంగా మనము వేస్ట్ అని పడేసే బదులు కొద్దిగా ఆలోచించామనుకోండి మనం దేన్ని వేస్ట్గా పడేయలేమన్నమాట. చూడండి మనము వేస్ట్గా ఇది పాలులో కలవదని పడేస్తూ ఉన్నాం కదా, అస్సలు పడేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసామంటే ఇంకా మనమైతే హార్లిక్స్ పొడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మీకు షుగర్ కావాలంటే షుగర్ వేసుకోండి, లేదంటే హార్లిక్స్లో కూడా షుగర్ ఉంటుంది కాబట్టి సరిపోతుందన్నమాట. ఇలా హార్లిక్స్ని అయితే కలిపేసుకోవాలన్నమాట. అలాగే ఇంకొక టిప్ ఏంటంటే మనం హార్లిక్స్ను కానీ బూస్ట్ను కానీ ఏదైనా సరే కలుపుకునేటప్పుడు ఫస్ట్ కొద్దిగా హార్లిక్స్ పొడి కానీ బూస్ట్ పొడి కానీ వేసుకొని మీకు షుగర్ కావాలంటే వేసుకొని, లేకుంటే లేదు కొన్ని పాలను వేసి కలిపేసేయండి. ఫస్ట్ ఎక్కువ పాలు అన్నీ ఒకేసారి పోయకుండా ఇలా కొన్ని పాలను కలిపేసి తర్వాత మీకు ఎన్ని పాలు కావలిస్తే అన్ని పాలను అయితే పోసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి హార్లిక్స్ కానీ ఏదైనా సరే గడ్డ కట్టదనమాట. అలాగే పాలులో కూడా బాగా కలుస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల మనం డైరెక్ట్గా పాలు అన్నీ ఒకేసారి పోసామనుకోండి అది ఉండలుండలు కడుతుందనమాట. ఈ విధంగా కొన్ని పాలలో ఫస్ట్ బాగా కలిపేసేసి తర్వాత మిగతా పాలు పోసుకొని కలుపుకున్నామంటే మనకి మొత్తం పాలులో బాగా కలుస్తుంది. హార్లిక్స్ పాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ కానీ ఒక గ్లాసున్నర వాటర్ కానీ పోసి ఇలా స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. అవి వేడెక్కేటప్పుడు దీంట్లో కొద్దిగా పౌడర్ని అయితే వేయండి. మీరు ఏ పౌడర్ వాడితే ఆ పౌడర్ని. నేను ఎక్కువగా వేడి చేయొద్దు అని చెప్పాను, అంతే గోరువెచ్చగా వేడైతే సరిపోతుంది. పౌడర్ వేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక కిచెన్లో వాడే నాప్కిన్స్ ఉంటాయి కదా, ఆ నాప్కిన్ ముంచేసి ఈ విధంగా తూడ్చేసేయండి. స్టవ్ గట్టు, అలాగే సింక్ మనకి స్టవ్ బండ, సింక్ దగ్గర ఇలా తూడ్చామనుకోండి, మనకి ఒక్కొక్కసారి మనము నాన్ వెజ్ చేసినప్పుడు ఫిష్ కానీ మటన్ కానీ చికెన్ కానీ చేసినప్పుడు ఎగ్ కానీ కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా కిచెన్ అంతా. అలాంటప్పుడు ఇలా మనము పౌడర్ వేసిన వాటర్తో కనుక తూడ్చామనుకోండి, మనం స్టవ్ వెనకాల స్టవ్ గట్టు పైన మనకి బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. అలాగే పౌడర్ స్మెల్ వస్తుంది, మనకి కిచెన్ మొత్తం మంచి స్మెల్తో ఉంటుందన్నమాట. అలాగే మన కిచెన్లో స్టవ్, అలాగే స్టవ్ దగ్గర స్టవ్ గట్టు, స్టవ్ వెనకాల మాత్రమే కాకుండా ఇలా ఫ్రిడ్జ్నైనా సరే, అలాగే ఇలాంటి టేబుల్స్ ఉంటాయి కదా, ఈ టేబుల్స్ని కానీ లేదంటే మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, డ్రెస్సింగ్ టేబుల్ కూడా కొద్దిగా ఒక్కొక్కసారి అంత దుమ్ము పట్టినట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ పౌడర్ వేసిన వాటర్తో కనుక తూడ్చామంటే నీట్గా అవుతుందన్నమాట. అలాగే టీపాయిలు, మనకు హాల్లో డైనింగ్ టేబుల్, టీపాయిలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం ఏదైనా సరే ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉంటాయి, మంచి స్మెల్ కూడా ఉంటాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కిచెన్లో వంట చేసుకుంటూ లేదంటే యూట్యూబ్లో ఏదైనా వీడియోస్ చూస్తూ వంట చేస్తూ ఉంటాం కదా, మనము అలా చేసేటప్పుడు ఇలా పెట్టేసామనుకోండి, చూడండి ఈ విధంగా పడిపోతుంది, మనం గూడ కానిచ్చినా కూడా పడిపోతుంది. అందుకోసమని ఇలా మనకి బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్పులను అయితే రెండింటిని అయితే తీసేసుకోండి. ఆ క్లిప్పుల్ని ఇలా మనము సెల్ ఫోన్కి కింద ఇలా పెట్టేసేసుకొని దాంట్లో ఇలా క్లిప్పులకి మధ్యలో సెల్ ఫోన్ పెట్టేసుకొని ఇలా పెట్టేసినామంటే చూడండి ఎంత బాగా నిలబడిపోయిందో, మనకి సెల్ ఫోన్ పడుతుందనే భయం ఉండదు. అలాగే మనము పని చేసుకుంటూ వీడియో చూసుకుంటూ ఏదైనా సరే చూసుకోవడానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అలాగే స్టాండ్ కొనాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ అంతా వామ్ని అయితే తీసుకొని ఇలా ఒక గిన్నెలకైతే వేయండి. వేసేసి ఒక గ్లాసు వాటర్ వేసి ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. ఈ వాటర్ అనేది వేడెక్కి కలర్ మారుతుందనమాట. కలర్ మారేటప్పుడు చూడండి ఈ విధంగా కలర్ అయితే మారుతుంది కదా. ఇప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇది కలర్ మారేంత వరకు ఉడకనివ్వాలి. ఇది ఉడికేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. మనకి ఇల్లంతా మంచి వాసన ఉంటుందన్నమాట. వామ్ వాటర్ ఉంటుంది కదా, అలా స్మెల్ వస్తుంది. ఈ విధంగా మనకి బాగా ఉడికి ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ ఫ్లేవర్ పోకుండా ఉండడానికి మనం మూతను కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్లేవర్ మొత్తం పోతుంది కదా, ఆ ఘాట్ అనేది మనకు తెలియదు అలానే ఓపెన్లో పెట్టేసామంటే. అందుకని మూత పెట్టేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఒక గ్లాస్ లేకైతే వడగట్టేసుకోండి. మనకి ఏదైనా కొద్దిగా హెవీ ఫుడ్ తిన్నప్పుడు, అంటే శనగపిండివి లేదంటే నాన్ వెజ్ తిన్నప్పుడు కొద్దిగా గ్యాస్ ట్రబుల్ మాదిరి ఉండి అరగక తేంపులు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనము నైట్ భోంచేసిన తర్వాత ఈ మనకి గోరువెచ్చగా ఉండే వాటర్ని కనుక తాగామనుకోండి, డైజెషన్ ప్రాబ్లం ఉండదు, అలాగే మోషన్ ఫ్రీ అవుతుంది, కడుపులో కూడా బాగా అరుగుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగునైతే తెచ్చుకుంటాం కదా, పెరుగు ప్యాకెట్లో మనం పెరుగును కొద్దిగా తిన్న తర్వాత ఇంకా కొద్దిగా మిగిలింది అనుకోండి, అలానే ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాము. అలా పెట్టడం వల్ల ఈ స్మెల్ ఫ్రిడ్జ్కి అంతా పడుతుంది. లేదంటే ఫ్రిడ్జ్లో ఉండే ఏదైనా స్మెల్ వచ్చిందనుకోండి, ఈ పెరుగు కూడా పడుతుంది అనమాట. మరి పెరుగు స్మెల్ ఫ్రిడ్జ్కి పట్టకుండా, ఫ్రిడ్జ్ స్మెల్ పెరుగు పట్టకుండా పెరుగు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసి ఒక గిన్నెలో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనకి ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ రాదు, అలాగే ఫ్రిడ్జ్ స్మెల్ దీనికి రాదు, పెరుగు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మళ్ళీ 2 రోజుల తర్వాత వాడినా కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి వాటర్ బాటిల్స్ క్యాప్స్ అనేది మనము కూలింగ్ తాగినప్పుడు కానీ వాటర్ తాగినప్పుడు కానీ మనం పడేస్తూ ఉంటాం, ఇంకా పనికి రావనేసి. కానీ దీనివల్ల కూడా చాలా ఉపయోగం అండి. వాటర్ బాటిల్స్ అయినా కూలింగ్ బాటిల్స్ అయినా ఏదైనా సరే క్యాప్స్ ఉంటాయి కదా, క్యాప్స్ని అయితే ఒక 4 తీసేసుకోండి. మనము ప్రతిరోజు స్టవ్ని అయితే తుడుస్తూ ఉంటాము. స్టవ్ను అటు ఇటు జరపడం వల్ల ఒక్కొక్కసారి దీనికి ఉండే స్టాండ్లు అనేది విరిగిపోతూ ఉంటాయి. అలాగే మనం స్టవ్ను క్లీన్ చేసిన ప్రతిసారి ఇవి తడిచిపోయి నానిపోయి తొందరగా విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఇలా మనకి స్టాండ్ మాదిరి స్టాండ్ కింద ఇలా క్యాప్స్ని పెట్టేశామంటే అటు ఇటు జరపడానికి చాలా బాగా మూవ్ అవుతుందన్నమాట. చూడండి ఎలా మూవ్ అవుతుందో. అలాగే మనకి ఆ స్టాండ్ కూడా తడవకుండా ఉంటుందన్నమాట. అలాగే స్టాండ్ పాడవదు, మనకి అటు ఇటు జరుపుకొని తూడ్చడానికి ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న ప్యాన్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ అంత వాము, అలాగే ఒక 3 వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీసి వేయండి. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా వేడెక్కిన తర్వాత సిమ్లో వేడి చేయండి. సిమ్లో వేడెక్కితే మొత్తం లోపలి వరకు బాగా వేడెక్కుతుందనమాట, ఆ వాము లోపలి వరకు. తర్వాత ఇలా బాగా వేడెక్కిన తర్వాత కలర్ మారుతాయి కదా, అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ వామును మనము ఒక క్లాత్ ఉంటుంది కదా, ఏదైనా సరే కాటన్ క్లాత్ లెక్కైతే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చలికాలం కదా, చాలామందికి దగ్గు జలుబు ఎక్కువగా వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అస్సలు ఊపిరాడదనమాట. ఒక్కొక్కసారి ఎప్పుడైనా సరే నైట్ టైంలో ఊపిరాడక ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు కానీ, లేదంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఊపిరాడక జలుబు చేసి ముక్కులో నుంచి నీళ్లు కారుతూ, అలాంటప్పుడు ఇలా మనము కర్చీప్లో కట్టేసుకొని దీన్ని కనుక మనము ఇలా బెడ్ కింద కానీ దిండు కింద పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ స్మెల్ అనేది మనం పడుకున్నప్పుడు కూడా మనకి ఈ స్మెల్ వస్తూనే ఉంటుంది. కాబట్టి మనకి నైట్ టైం కూడా ఊపిరి బాగా ఆడుతుంది. అలాగే దీన్ని సారికి మనం పీలుస్తూ ఉన్నామనుకోండి, శ్వాస బాగా ఆడుతుంది, జలుబు తగ్గుతుంది. అలాగే మనకి ఎంత ఊపిరి ఆడకపోయినా కూడా వెంటనే రిలీఫ్ అయితే దొరుకుతుందనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో తీసుకొని ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసి దీన్ని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. బాగా వేడెక్కాలన్నమాట. ఈ వాటరు బాగా వేడెక్కేటప్పుడు దీంట్లో ఒక తమలపాకును ఇలా డైరెక్ట్గానైనా వేయండి, లేదంటే చూడండి ఇలా చిన్న చిన్నగానైనా తుంచైనా వేయండి, అది మీ ఇష్టం. ఎలా వేసినా సరే తుంచి వేసినామంటే కొంచెం ఫ్లేవర్ అనేది ఇంకా బాగా వస్తుందన్నమాట. ఒక 2 తమలపాకులను కానీ లేదంటే ఒకటి కానీ, మనం టీ గ్లాస్ అంత వాటర్ తీసుకున్నామంటే ఒక్క తమలపాకు సరిపోతుందన్నమాట. చూడండి ఇలా తమలపాకుల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి వేయండి. వేసిన తర్వాత ఇది వేడెక్కుతుంది కదా, ఇది బాగా వేడెక్కేటప్పుడు దీంట్లో కొన్ని పుదీనా ఆకులు కానీ లేదంటే తులసాకులు కానీ వేయండి. అలాగే పసుపు ఉంటుంది కదా, పసుపును కూడా వేయండి. వేసేసి ఈ మూడింటిని బాగా కలిపి ఇది బాగా ఉడకాలన్నమాట. ఇది బాగా ఉడికేటప్పుడు మనము ఇది ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. మంచి తమలపాకు ఫ్లేవర్ అయితే వస్తుంది. అలా ఫ్లేవర్ వచ్చేటప్పుడు స్టవ్ అయితే బంద్ చేసేసేయండి. పసుపు, మనకి పుదీనా ఆకులు, ఈ తమలపాకులు కలిపి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా బాగా ఉడకాలి. ఇది మనకి ఈ చలికాలంలో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా బాగా వేడెక్కిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయండి. అది కొద్దిగా మరీ చల్లగా కాకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా మనం వడగట్టేసుకోవాలన్నమాట. వడగట్టేసుకొని మనం మార్నింగ్ లేవగానే ఈ వాటర్తో బాగా పుక్కిలించేసేయాలి. బాగా పుక్కిలించామంటే గొంతు నొప్పి ఉన్నా, జలుబు ఉన్నా, దగ్గున్నా, ఏదున్నా తగ్గుతుంది. మనకి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది మనం తాగినా కూడా ఏమీ కాదు. దీన్ని కావాలంటే సిప్ చేస్తూ తాగొచ్చు అనమాట, వేడివేడిగా టీ తాగినట్లుగా. లేదు అని అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు బాగా నోట్లో పోసుకొని గొంతులేకి వచ్చేటట్టుగా అనేసి బాగా పుక్కిలించేసామంటే మనకి గొంతు నొప్పి ఉన్నా, గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా, ఏమున్నా తగ్గిపోతుంది. మనకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దువ్వెనలో ప్రతిరోజు వాడుతూ ఉంటాం కదా. ఒకరి దువ్వెనలు ఒకరు వాడడం వల్ల జుట్టు కూడా ఊడిపోతుంది, అలాగే చుండ్రు కూడా వస్తుందన్నమాట. అలాగే చూడండి దువ్వెనలు ఎంత గలీజ్గా అయిపోయాయో. మనకి దీన్ని వాటర్తో పని లేకుండా అలాగే సోప్తో పని లేకుండా ఈజీగా దువ్వెనలు ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనము వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ దువ్వెనలు క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి, అలాగే చుండ్రు కూడా రాకుండా ఉంటుందన్నమాట. అదే కాక మనం ముఖ్యంగా ఎవరి దువ్వెనలు వాళ్ళు వాడడమే మంచిదన్నమాట. ఎందుకంటే ఒకరి తలలో చుండ్రు ఉండిందనుకోండి ఇంకొకరికి కూడా వస్తుందన్నమాట. అందుకోసమని దువ్వెనలు వీలైనంత వరకు ఎవరి దువ్వెనలు వాళ్ళు వాడడమే మంచిది. తర్వాత ఈ విధంగా కొద్దిగా పౌడర్ని అయితే చల్లాం కదా దువ్వెనల పైన, ఇలా ఒక పాతది బ్రష్ తీసుకొని ఇలా అన్నామనుకోండి, చూడండి మురికి మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఆ దువ్వెనలకు ఉండే మురికి వచ్చేస్తుంది. అలాగే మనం పౌడర్ వేయడం వల్ల ఆ జిడ్డు కూడా పోతుంది అనమాట. దువ్వెనల పైన ఉండే జిడ్డు కూడా నీట్గా పోతుంది. అలాగే దువ్వెనలు కూడా కొత్త వాటిలా వస్తాయన్నమాట. చాలా నీట్గా తయారవుతాయన్నమాట. మనము ఒక్క చుక్క వాటర్ వేయడం లేదు, అలాగే ఒక్క చిన్న సబ్బు ముక్క కూడా వాడడం లేదనమాట. చూడండి, ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామంటే మనకి కొత్త వాటిలో అయిపోతాయన్నమాట. చూడండి, మురికి అయితే ఎంత వచ్చేసిందో. ఇంత మురికి ఉండడం వల్ల మనకి తల్లో చుండ్రు కూడా వస్తుందన్నమాట. అందుకోసమని కంపల్సరీగా వీక్లీ వన్స్ కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి అయినా సరే దువ్వెనలు అయితే ఈ విధంగా మనము జస్ట్ మనకి వీక్లీ వన్స్ క్లీన్ చేసామనుకోండి, ఇంత మురికి ఉండదు కదా, తొందరగా క్లీన్ చేసేసుకోవచ్చు. నేనైతే మీకు క్లీన్ చేయాలని చాలా రోజుల నుంచి దువ్వెనలు కడగకుండా మనకి క్లీన్ చేయకుండా అలానే పెట్టేశాను అనమాట. చూడండి, ఈ విధంగా మనం క్లీన్ చేసేసుకున్నామంటే మనకి దువ్వెనలు అనేది నీట్గా ఉంటాయన్నమాట. చూడండి, మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇలా కనుక చేసుకోవడం వల్ల మనకి దువ్వెనల వల్ల మనకి చుండ్రు అనేది రాదు. అలాగే ఒకరి దువ్వెనలు ఒకరు వాడడం కూడా మంచిది కాదు కాబట్టి ఎవరి దువ్వెనలు వాళ్ళు వాడండి. అలాగే ఇలా చేసుకోవడం వల్ల దువ్వెనలు కూడా చాలా నీట్గా ఉంటాయన్నమాట. దువ్వెనలకి మురికి ఉన్నా కూడా అది పట్టుకోవడానికి కూడా మనకి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమని ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఒక చుక్క వాటర్ లేకుండా మనకి నీట్గా వెంటనే క్షణాల్లో క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. దీంట్లో ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా వాటర్ని ఎక్కువగా వేసేసుకొని ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. ఈ వాటర్ వేడెక్కేటప్పుడే దీంట్లో మన ఇంట్లో ఏదైనా సరే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్ని అయితే ఒకటైతే వేయండి. ఒకటి కానీ రెండు కానీ మీ ఇష్టం. నేనైతే డోలో ట్యాబ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట. మీ ఇంట్లో మీకు ఏవి ఉంటే అవైలబుల్గా అవి అయితే వేసేసుకోండి. చూడండి, మనం కావాలంటే దంచైనా వేయచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా ట్యాబ్లెట్నైనా వేసేసేయండి. ఇలా వేసేసి కొద్దిసేపు ఇలా అన్నామనుకోండి, అది మొత్తం వాటర్లో కరిగిపోతుంది అనమాట. ఈ విధంగా వాటర్లో కరుగుతుంది. కరిగిన తర్వాత ఇప్పుడు మనము ఈ ట్యాబ్లెట్ని కొద్దిసేపు వెయిట్ చేస్తూ ఉన్నామంటే కరుగుతుందనమాట. తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ అంతా టీ పొడి, మీరు ఏ టీ పొడి వాడితే ఆ టీ పొడిని అయితే వేయండి. వేసేసి ఇలా కలుపుతూ ట్యాబ్లెట్ కరిగిపోతుంది. అలాగే టీ పొడి కూడా కొద్దిగా ఉడుకుతుంది అనమాట. ఇలా వేసేసి బాగా ఇలా టీ డికాక్షన్ వస్తుంది కదా కలరు, అలా వచ్చేంత వరకు కొద్దిసేపు మరగనివ్వండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా కలర్ మారిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఈ విధంగా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకోవాలి. చూడండి, కలర్ అయితే ఈ విధంగా అయిపోతాయన్నమాట. కలర్ చూడండి, మనకి టీ డికాక్షన్ అంటే టీ పొడి వాటర్ వేసి ఉడకబెడితే ఎలా వస్తుందో ఆ విధంగా అయితే వస్తాయి కదా. ఇప్పుడు దీన్ని ఈ వాటర్ని ఇలా ఒక స్ప్రే బాటిల్కి అయితే వేసుకోవాలన్నమాట, వీడియోలో చూపించినట్లుగా.
ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోతే వాటర్ బాటిల్ అయినా వేసేసుకొని దానికి హోల్స్ పెట్టేసామంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా స్ప్రే బాటిల్కి వేసేసుకొని మన ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు స్టవ్ దగ్గర ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, నైట్ టైంలో అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనం నైట్ అంతా టెన్షన్ పడుతూ ఉంటాము. అందుకోసమని నైట్ స్టవ్ క్లీన్ చేసిన తర్వాత, గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలా స్టవ్ దగ్గర, స్టవ్ కింద, అలాగే ఇలా స్టవ్ గట్టు పైన, అలాగే స్టవ్ వెనకాల ఈ విధంగా ఈ వాటర్ని స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల మనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. ఇంకా మనం ఇలా స్ప్రే చేసేసుకొని స్టవ్ పైన ఏది పెట్టేసుకున్నా టెన్షనే ఉండదన్నమాట. నీట్గా ఉంటుంది. అలాగే బల్లులు బొద్దింకలు రావు. ఫ్రిడ్జ్ పైన బల్లులు తిరిగినా కూడా ఈ వాటర్ని స్ప్రే చేసుకోండి ఎక్కడ తిరిగినా సరే. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయని ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.